Hi my dear aspirant, welcome to Legend online classes. Video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఇంకా ఏమైనా అప్డేట్స్ కోసం మన వాట్సాప్ ఛానల్ని కావచ్చు, అదేవిధంగా టెలిగ్రామ్ను మరియు ఇన్స్టాగ్రామ్ను ఫాలో కండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, మరి మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు వార్తల్లో నిలిచిన ముఖ్యాంశాలను డిస్కస్ చేద్దాం సార్. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి ఒక్కటి కూడా డిస్కస్ చేద్దాం. ఓకే, మరి ఈరోజు HDI reports అంటే మానవాభివృద్ధి సూచిక ప్రపంచవ్యాప్తంగా ఏ దేశాలు అభివృద్ధి పదంలో నడుస్తున్నవి, ఏ దేశాలు మధ్యస్థంగా ఉన్నవి, ఏ దేశాలు మానవాభివృద్ధి సూచికలో లోగా ఉన్నవి అనే అంశాలను ప్రామాణికంగా తీసుకొని ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థ UNDP వారు ప్రతి సంవత్సరం కూడా ఈ గణాంకాలను విడుదల చేయడం జరుగుతుంది. దీన్ని మానవాభివృద్ధి సూచిక హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్గా రిపోర్ట్స్గా వీరు విడుదల చేయడం జరుగుతుంది. HDI అండి, very very important to our exam point of వ్యూలో చాలా ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్, దీన్నే మనం తెలుగులో మానవాభివృద్ధి సూచి అని చెప్పుకోవచ్చు, మానవాభివృద్ధి సూచికగా చెప్పుకుంటామండి. ఓకే, మరి ఈ మానవాభివృద్ధి సూచికలను ఎవరు విడుదల చేస్తారు అంటే ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థ UNO. మనందరికీ తెలుసు, ఈ ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థ UNDP వారు ఎవ్రీ ఇయర్ విడుదల చేయడం జరుగుతుంది ఈ గణాంకాలను. UNDP అనగా United Nations Development Programme, United Nations Development Programme, ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం అంటామండి. మరి వీరు మానవాభివృద్ధి సూచికలను విడుదల చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. మరి ఈ సంవత్సరం 2023 గణాంకాలను HDI reports 2025 పేరు మీదుగా విడుదల చేయడం జరిగింది. ఏ సంవత్సరం గణాంకాలు సార్? 2023 గణాంకాలను, 2023 గణాంకాలను దీనిలో విడుదల చేయడం జరిగింది. మానవాభివృద్ధి సూచి హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్గా చెప్పుకోవచ్చు. మరి ఎన్ని దేశాలలో వీరు సర్వే చేసి పరిశోధన చేసి ఈ జాబితాను విడుదల చేశారు, ఎన్ని దేశాలను ర్యాంకింగ్స్ ప్రకటిస్తూ దీన్ని విడుదల చేశారు అంటే 193 దేశాలండి. 193 దేశాలలో దీన్ని రిలీజ్ చేయడం జరిగింది, వాటికి ర్యాంకులు ఇవ్వడం జరిగింది. మరి 193 దేశాలలో మన భారతదేశం యొక్క పరిస్థితి ఎలా ఉంది, మానవాభివృద్ధి సూచికలో మనం ఎక్కడున్నామంటే గత సంవత్సరంతో పోలిస్తే కొంచెం మెరుగుపడడం జరిగింది, మన అభివృద్ధి అనేది కొంచెం ముందుకు వెళ్ళడం జరిగిందని చెప్పుకోవచ్చు. మరి ఏ స్థానంలో నిలిచింది భారత్ అంటే 130వ స్థానంలో అండి. మానవాభివృద్ధి సూచికలో హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో భారతదేశం ఎక్కడ అంటే 130లో నిలిచింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇండియా 130 అంటే గత సంవత్సరం 2024లో విడుదలైన 2022 గణాంకాలలో మనం ఎక్కడున్నామంటే 133 అండి, 133వ స్థానంలో నిలవడం జరిగింది. 133వ స్థానంలో అంటే 3 ర్యాంకులు కొంచెం మెరుగుపడడం జరిగింది. మన భారతదేశం 130వ స్థానంలో నిలిచింది.
వీటిని అంటే ఏ అంశాలను ఆధారంగా చేసుకొని వేటిని ప్రామాణికంగా చేసుకొని వీటిని విడుదల చేస్తారు అంటే తలసరి ఆదాయం పర్ క్యాపిటల్ ఇన్కమ్ మరియు అదేవిధంగా అక్షరాస్యతను అంటే చిన్నపిల్లల స్కూలింగ్ ఏజ్ ఎన్ని సంవత్సరాలు వాళ్ళు స్కూల్కి వెళ్ళారు అంటే 13 ఇయర్స్ను ప్రామాణికంగా తీసుకొని వీరు దీన్ని విడుదల చేయడం జరుగుతుంది. అదేవిధంగా లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఆయు ప్రమాణాన్ని కూడా ప్రామాణికంగా తీసుకొని వీటిని UNDP వారు ప్రతి సంవత్సరం కూడా నివేదికలను రూపొందించి విడుదల చేస్తారు. మరి ఈ నివేదికలో ఈ సంవత్సరం విడుదలైన మానవాభివృద్ధి సూచికలో మనం ఎక్కడున్నామంటే 130వ స్థానంలో నిలిచామండి. మరి ఈ జాబితాలో అత్యంత మానవాభివృద్ధి కలిగిన దేశంగా మొదటి స్థానంలో నిలిచిన దేశం ఏమిటి అంటే ఐస్లాండ్ దేశం అండి. మొదటి స్థానంలో నిలిచిన దేశం వచ్చేసి ఐస్లాండ్ కంట్రీగా చెప్పుకోవచ్చండి, ఐస్లాండ్. ఓకే, మరి రెండవ స్థానంలో నిలిచిన టాప్ 3 కనుక మనం తీసుకున్నట్టయితే మొదటి స్థానం ఐస్లాండ్, రెండవ స్థానం నార్వే ఉందండి. రెండవ స్థానం వచ్చేసి నార్వే, మూడవ స్థానం వచ్చేసి స్విట్జర్లాండ్ దేశం ఉంది సార్. స్విట్జర్లాండ్ వచ్చేసి మూడవ స్థానంలో ఉందని చెప్పుకోవచ్చు. ఇవి టాప్ 3 కంట్రీస్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మానవాభివృద్ధి సూచికలో 193 దేశాలలో మొదటి స్థానంలో నిలిచిన దేశం ఏమిటి అంటే ఐస్లాండ్ కంట్రీగా చెప్పుకుంటున్నాం. రెండవ దేశం నార్వే, మూడవ దేశం స్విట్జర్లాండ్. మరి ఈ జాబితాలో అట్టడుగున ఉన్న అంటే బాటమ్ కంట్రీస్ మానవాభివృద్ధి సూచికలో అత్యంత వెనుకబడిన దేశాలుగా లాస్ట్ లీస్ట్ కంట్రీస్ని కనుక మనం బాటమ్ 3 కంట్రీస్ని కనుక చూస్తే 193వ స్థానంలో సార్, 193వ స్థానంలో దక్షిణ సుడాన్, దీన్నే మనం సౌత్ సుడాన్ అంటామండి. ఆఫ్రికా ఖండంలోని ఒక దేశం దక్షిణ సుడాన్ లేదా సౌత్ సుడాన్ ఇందులో అట్టడుగున ఉందని చెప్పుకోవచ్చు 193వ స్థానంలో. నెక్స్ట్ 192వ స్థానంలో ఉన్న దేశం ఏమిటంటే సోమాలియా అండి. ఇది కూడా బాగా వెనుకబడిన దేశంగా చెప్పుకుంటాం. ఇది కూడా ఆఫ్రికా ఖండంలోని ఒక దేశంగానే మనం చెప్పుకుంటామండి. మరియు అదేవిధంగా 191 అంటే దీనికంటే ముందున్న దేశం ఏమిటి అంటే సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్ సార్. ఇది కూడా ఆఫ్రికా ఖండంలోని దేశంగానే చెప్పుకుంటాం. ఈ మూడు దేశాలు అట్టడుగున ఉన్నాయని చెప్పుకోవచ్చు. మానవాభివృద్ధి సూచికలో అట్టడుగున ఉన్న దేశాలుగా చెప్పుకోవచ్చు. వీటిని రీసెంట్గా ఈ UNDP గణాంకాలను విడుదల చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇందులో మన భారతదేశం యొక్క స్థానం ఎంత అంటే 130వ స్థానంలో ఉంది. అంటే గత సంవత్సరంతో గనక పోల్చుకున్నట్టయితే కొంచెం 3 స్థానాలు మెరుగుపడ్డాయని చెప్పుకోవచ్చండి. ఓకే, 130వ స్థానంలో మొదటి స్థానంలో ఉన్న దేశం ఐస్లాండ్గా చెప్పుకుంటాం, రెండవ స్థానంలో ఉన్న దేశం నార్వే దేశం, మూడవ స్థానంలో స్విట్జర్లాండ్ అని చెప్పుకోవచ్చండి. మరి దీనితో పాటుగా ఈ HDI రిపోర్ట్స్లో ఇంకా UNDP వారు ఏమి విడుదల చేశారు అంటే జెండర్ ఇన్ఈక్వాలిటీ ఇండెక్స్ను కూడా విడుదల చేయడం జరిగిందండి. లింగ అసమానతల సూచిని కూడా వీరు దీంతో పాటుగా విడుదల చేశారు. మరి ఈ లింగ అసమానతల సూచిలో మనం ఎక్కడున్నామంటే 102వ స్థానంలో నిలిచామండి. 193 దేశాలలో జెండర్ ఇన్ఈక్వాలిటీ ఇండెక్స్ అంటే లింగ అసమానతల సూచి లింగ అసమానతల సూచీలో మన భారతదేశం వచ్చేసి 102వ స్థానంలో నిలిచిందని చెప్పుకోవచ్చు. అంటే దీన్ని గత సంవత్సరంతో గనక పోల్చినట్టయితే 2022 గణాంకాలతో పోల్చినట్టయితే ఇది కూడా మెరుగుపడ్డట్టే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత సంవత్సరం కనుక తీసుకున్నట్టయితే 108వ స్థానంలో నిలిచామండి. అది 166 దేశాల్లోనే, 166 దేశాల్లోనే గత సంవత్సరం 108వ స్థానంలో ఉన్నాం. ఈసారి లింగ అసమానతల సూచీలో జెండర్ ఇన్ఈక్వాలిటీ ఇండెక్స్లో కొంచెం కొంచెం అభివృద్ధి అనేది జరిగిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రిపోర్ట్స్ ప్రకారం ఏమిటి అంటే మన భారతదేశంలో సగటు ఆయు ప్రమాణం అంటే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా కొంచెం స్వల్పంగా పెరిగిందని చెప్పుకోవచ్చు. ఎంత అంటే లాస్ట్ టైం ఏమిటి అంటే లాస్ట్ టైం 71.7 ఇయర్స్గా ఉండేదండి. భారతీయులో సగటు వ్యక్తి జీవన ప్రమాణం ఎంత అంటే 71.7గా ఉండేది లాస్ట్ ఇయర్. ఇది ఎప్పుడు 2022 గణాంకాలు, 2024లో విడుదలైన 2022 గణాంకాలలో మనం లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఆయు ప్రమాణము 71.7 సంవత్సరాలుగా ఉండేది. ప్రజెంట్ మరి ఈ రిపోర్ట్స్ ప్రకారం 2025లో విడుదలైన ఈ రిపోర్టు ప్రకారం భారతదేశం యొక్క సగటు వ్యక్తి ఆయు ప్రమాణం ఎంత అంటే 70 సంవత్సరాలుగా ఉందండి, 72 సంవత్సరాలుగా ఉందని చెప్పుకోవచ్చు. అంటే స్వల్పంగా పెరిగిందని చెప్పుకోవచ్చు. 72 సంవత్సరాలు. ఈ రిపోర్ట్స్ను మే 6న విడుదల చేయడం జరిగింది. UNDP వారు ఈ మానవాభివృద్ధి సూచికను విడుదల చేయడం జరిగింది. మరి మొదటిసారిగా ప్రపంచంలో మొదటిసారిగా ఈ మానవాభివృద్ధి సూచికను ఎవరు రూపొందించారు అంటే మానవాభివృద్ధి సూచికను మొదటిసారిగా మనకు చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారండి. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ను మొదటిసారిగా ఎవరు రూపొందించారు, ఎప్పుడు రూపొందించారు అని అడిగారు. మొదటిసారిగా వీటిని రూపొందించింది ఎవరు అంటే పాకిస్తాన్ దేశానికి చెందిన ప్రముఖ ఆర్థికవేత్త మెహబూబ్ ఉల్ హక్ అండి. మెహబూబ్ ఉల్ హక్ ఆయనతో పాటుగా మన భారతదేశానికి చెందిన నోబెల్ అవార్డు ఎకానామిక్స్లో నోబెల్ అవార్డు గ్రహీత, గ్రేట్ ఇండియన్ ఎకానమిస్ట్గా పేరొందిన అమర్త్య సేన్ గారండి. అమర్త్య సేన్ ఈయనతో కలిసి వీరు రూపొందించడం జరిగింది. అమర్త్య సేన్ గారితో కలిసి వీరు రూపొందించారు. ఎప్పుడు రూపొందించారు ఈ మరి HDI reports అంటే మొదటిసారిగా అంటే 1990లో వీటిని రూపొందించడం జరిగిందండి. 1990లో దీన్ని రూపొందించడం జరిగింది. మరి అప్పటి నుండి ప్రతి సంవత్సరం కూడా విడుదల చేస్తున్నారు. ఎవరు విడుదల చేస్తున్నారు అనుకున్నామండి? UNDP, United Nations Development Programme, ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం వారు విడుదల చేయడం జరుగుతుంది. మరి UNDP అనే సంస్థను ఐక్యరాజ్య సమితి ఎప్పుడు ఏర్పాటు చేసింది అంటే 1965లో ఏర్పాటు చేసిందండి. 1965లో ఏర్పాటు చేసింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసి, హెడ్ క్వార్టర్ వచ్చేసి న్యూయార్క్ నగరంలో ఉందండి. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూయార్క్ నగరం. ప్రజెంట్ దీనికి అడ్మినిస్ట్రేటర్గా అంటే పరిపాలకుడిగా, డైరెక్టర్ జనరల్గా ఎవరు కొనసాగుతున్నారు అంటే అకీమ్ స్టైనర్ గారు కొనసాగుతున్నారండి. అకీమ్ స్టెయినర్. ప్రజెంట్ దీనికి డైరెక్టర్గా అకీమ్ స్టెయినర్ కొనసాగుతున్నారు యుఎన్డిపి అనే సంస్థకు. వీరు రీసెంట్గా హెచ్డిఐ రిపోర్ట్స్ను విడుదల చేయడం జరుగుతుంది. విడుదల చేయడం జరిగింది. హెచ్డిఐ రిపోర్ట్స్ 2025 పేరు మీదుగా మానవ అభివృద్ధి సూచి వెరీ వెరీ ఇంపార్టెంట్. మన ఇండియన్ ర్యాంక్ అండి 130వ స్థానంలో ఉంది, గత సంవత్సరం కంటే మెరుగైందని చెప్పుకోవచ్చు. ఓకే, ఇంకా నెక్స్ట్ టాపిక్ ఏమిటి అంటే జీనోమ్ ఎడిటెడ్ రైస్ అండి. అంటే మన భారత ప్రభుత్వం మన కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో మన భారతీయ శాస్త్రవేత్తలు ప్రపంచంలోనే మొదటిసారిగా, భారతదేశంలోనే మొదటిసారిగా జీనోమ్ ఎడిటెడ్ రైస్ను సృష్టించడం జరిగింది. ఒక రెండు నూతన వంగడాలను సృష్టించారండి. జీనోమ్ ఎడిటెడ్ రైస్, దాన్ని మనం జన్యు సవరణ వరిగా చెప్పుకోవచ్చు. ఒక రెండు నూతన వంగడాలను సృష్టించడం జరిగింది. ఆ రెండు నూతన వంగడాలు వీరు సృష్టించిన మళ్ళీ ఎవరి ఆధ్వర్యంలో, ఏ సంస్థ ఆధ్వర్యంలో అంటే మన ఐకార్ అండి, ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చరల్ రీసెర్చ్గా చెప్పుకోవచ్చు. భారత వ్యవసాయ పరిశోధనా సంస్థ అంటామండి, Indian Council of Agricultural Research, భారత వ్యవసాయ పరిశోధనా మండలిగా చెప్పుకుంటాం. పరిశోధన మండలిగా చెప్పుకుంటాం. న్యూఢిల్లీ కేంద్రంగా ఇది ఉంది. న్యూఢిల్లీ కేంద్రంగా పనిచేసే మన భారత వ్యవసాయ పరిశోధన సంస్థ వారు ఈ రెండు నూతన వరి వంగడాలను సృష్టించడం జరిగింది. జన్యు సవరణ చేసిన, జన్యు మార్పిడి చేసిన వరి వంగడాలను సృష్టించడం జరిగింది. ఇలాంటి వరి వంగడాలను, జన్యు సవరణ చేసిన వరి వంగడం ఇప్పటి వరకు మన భారతదేశంలో సృష్టించబడలేదు సార్. ఇదే మొదటిసారిగా చెప్పుకోవచ్చు. వాస్తవంగా మన భారతదేశంలో అధికారికంగా జన్యు సవరణ చేసిన పంట ఏదైనా ఉందా, అధికారికంగా ప్రస్తుతం సాగు చేయబడుతున్న పంట ఏదైనా ఉందా అంటే అది కేవలం ప్రత్తి పంట మాత్రమేనండి. ప్రత్తి పంట మాత్రమే మనం జీనోమ్ ఎడిటెడ్ చేయడం జరిగింది. మరి మొదటిసారి వరిని కూడా వీరు జన్యు మార్పిడి చేయడం జరిగింది. ఎందుకోసం ప్రధానంగా అంటే కరువును కూడా తట్టుకొని పెరిగే విధంగా, కరువు ప్రాంతంలో కూడా వీటిని పెంచే విధంగా, కరువు పరిస్థితులు, వర్షాభావ పరిస్థితులను కూడా తట్టుకొని పెరిగే విధంగా వీటిని రూపొందించడం జరిగింది. అదేవిధంగా చౌడు నేలల్లో కూడా పెరిగే విధంగా అండి, చౌడు నేలల్లో కూడా పెరిగే విధంగా దీన్ని రూపొందించడం జరిగింది. కరువు పరిస్థితులను తట్టుకునే విధంగా, చౌడు నేలల్లో పెరిగే విధంగా అదనంగా 30%, అదనంగా 30% అధిక దిగుబడినిచ్చే విధంగా దీన్ని రూపొందించడం జరిగింది. అధిక దిగుబడినిచ్చే విధంగా వీటిని రూపొందించారు. మరి ఇందులో ఈ ఐకార్ వారు, భారత వ్యవసాయ పరిశోధన మండలి వారు రూపొందించిన ఆ వరి వంగడాలు ఏమిటి అంటే ఒకటి పూసా అండి, పూసా డిఎస్టి రైస్ 1 అనే రకం అండి. పూసా డిఎస్టి రైస్ 1 అనే రకం. దీన్ని ఎవరు రూపొందించారంటే ఐకార్ అండి. పూసా డిఎస్టి జన్యు మార్పిడి చేసిన వరి వంగడం, ఒకటో వరి వంగడం ఏమిటి అంటే పూసా డిఎస్టి రైస్ 1గా చెప్పుకోవచ్చు. రెండవది ఏమిటి అంటే డిఆర్ఆర్ ధన్ 100 కమలా అండి. ధన్ 100 కమలాగా చెప్పుకోవచ్చు. ధన్ 100 కమలా దీన్ని ఎవరు రూపొందించారు? ఈ ధన్ 100 కమలాను అంటే Indian Institute of Rice Institute వారు రూపొందించడం జరిగింది. మన హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లో గల భారత వరి పరిశోధన సంస్థ వారు ఈ డిఆర్ఆర్ ధన్ 100 కమలాను రూపొందించడం జరిగింది. ఇవి మన భారతదేశంలో జన్యు మార్పిడి, జన్యు సవరణ చేయబడిన రెండు నూతన వరి వంగడాలుగా మనం చెప్పుకోవచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అంటే 30% గతంలో ఉన్న వరి కంటే 30% అధిక దిగుబడినిచ్చే విధంగా వీటిని రూపొందించారు. ఏ టెక్నాలజీని ఉపయోగించి దీన్ని రూపొందించారు? మనకి ఇది కూడా అడిగే అవకాశం ఉంటుందండి. అంటే జన్యు సవరణ చేసిన టెక్నాలజీ ఏమిటి అని అడిగే అవకాశం ఉంటుంది. క్రిస్పర్ క్రాస్ టెక్నాలజీ అండి. క్రిస్పర్ క్రాస్ టెక్నాలజీని ఉపయోగించి దీనిని రూపొందించడం జరిగింది. వీరు రూపొందించారు. ఎవరు రూపొందించారంటే ఐకార్ వారు రూపొందించడం జరిగింది. కరువు పరిస్థితులను కూడా, డ్రాట్ పరిస్థితులను కూడా మరియు చౌడు నేలల్లో కూడా పెరిగే విధంగా వీటిని రూపొందించారు. అధికంగా 30% దిగుబడి. ఇంకా వీటి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే సాధారణ వరి కంటే 20 రోజుల ముందుగానే పరిపక్వతకు వస్తుందండి. 20 రోజుల ముందుగానే కోతకొచ్చే విధంగా వీటిని రూపొందించారు మన ఐకార్ వారు రూపొందించారు. ఐకార్ అంటే మనందరికీ తెలిసిందే, ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చరల్ రీసెర్చ్గా చెప్పుకోవచ్చు. భారత వ్యవసాయ పరిశోధనా మండలి. దీన్ని 1929లో మన భారత ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగిందండి. 1929లో ఏర్పాటు చేశారు. మరి దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే న్యూఢిల్లీలో ఉందండి. న్యూఢిల్లీలో ఉంది. మొన్న మనం గతంలో డిస్కస్ చేశామండి. ఐకార్కు నూతన డైరెక్టర్ జనరల్గా ఒక వ్యక్తి నియమితులయ్యాని గతంలో డిస్కస్ చేశాం మనం కరెంట్ అఫైర్స్లో భాగంగా. మరి ఎవరు ప్రజెంట్ ఐకార్కు డైరెక్టర్గా ఉన్నారు అంటే మంగీలాల్ జాట్ అండి. మంగీలాల్ జాట్ ఆయన నేతృత్వంలోనే ఇది విడుదల చేయడం జరిగింది. వీటిని ఎవరు విడుదల చేశారు అంటే ఈ ఐకార్ రూపొందించిన ఈ వరి వంగడాలను ఎవరు విడుదల చేశారు అంటే మన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారి చేతుల మీదుగా ఇవి న్యూఢిల్లీలో విడుదల కావడం జరిగిందండి. ప్రస్తుతం మన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఎవరున్నారు? శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చండి. ఓకే, ఇది మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగంలో ఇంపార్టెంట్ ఇష్యూగా మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ టాపిక్ వార్తల్లో నిలిచిన వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు ఫ్రెడరిక్ మెర్జ్ అండి. ఫ్రెడరిక్ మెర్జ్ ఎవరైనా ఎందుకు వార్తల్లో నిలిచాడంటే మనందరికీ తెలుసు జర్మనీ దేశం అండి. ఈ జర్మనీ దేశానికి నూతన ఛాన్సలర్గా, ఈ జర్మనీ దేశానికి ఒక ప్రెసిడెంట్ ఉంటాడు మరియు ప్రధానమంత్రి ఉంటారు. కానీ అడ్మినిస్ట్రేషన్ మొత్తం, పరిపాలన మొత్తం ఎవరి పేరు మీదుగా కొనసాగుతుందంటే ఛాన్సలరే అండి. ఛాన్సలర్ పేరు మీదుగానే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరి జర్మనీకి నూతన ఛాన్సలర్గా ఇటీవల మే 6న జరిగిన ఎన్నికల్లో, అక్కడ జరిగిన ఎన్నికల్లో ఎవరు విజయం సాధించి నూతన ఛాన్సలర్గా ఎన్నికయ్యారు జర్మనీ దేశానికంటే ఫ్రెడరిక్ మెర్జ్ అండి. ఫ్రెడరిక్ మెర్జ్ అంటే జర్మనీ దేశంలో ఈ ఛాన్సలర్ పదవీ కాలం ముగిసిన తర్వాత గతంలో ఉన్న ఛాన్సలర్ ఎవరు అంటే ఓలాఫ్ షోల్జ్ అండి. ఓలాఫ్ షోల్జ్గా చెప్పుకోవచ్చు. మరి ఆయన పదవీ కాలం ముగిసిన తర్వాత మరొక అభ్యర్థిని ఛాన్సలర్గా ఎవరు ప్రకటిస్తారంటే ప్రెసిడెంట్ ప్రకటించడం జరుగుతుంది. ఆ దేశాధ్యక్షుడు ప్రకటిస్తాడు. అందుకోసం ఓటింగ్ జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది ఓటింగ్ అంటే వీరి యొక్క దిగువ సభ అండి. జర్మనీ దేశం యొక్క దిగువ సభ బుందేస్టాగ్గా చెప్పుకోవచ్చండి. బుందేస్టాగ్. ఈ బుందేస్టాగ్లో ఎంతమంది ఎన్నికైన సభ్యులు ఉంటారంటే 630 మంది సభ్యులు ఉంటారు. ఈ 630 మంది సభ్యుల్లో 316 మెజార్టీ మార్కు రావాలండి, 316. మరి ఈయన మొదటి రౌండ్లో ఫ్రెడరిక్ మెర్జ్ గారికి మొదటి రౌండ్లో 310 మాత్రమే వచ్చాయి. మరి రెండవ దశ కౌంటింగ్లో ఈయనకు 325 ఓట్లతో ఈయన విజయం సాధించడం జరిగింది. ఎవరి స్థానంలో గెలుపొందారు అంటే ఓలాఫ్ షోల్జ్ స్థానంలో ఈయన గెలుపొందడం జరిగింది. జర్మనీకి నూతన ఛాన్సలర్గా ఎవరు బాధ్యతలు చేపట్టనున్నారు అంటే ఫ్రెడరిక్ మెర్జ్ అండి. ఫ్రెడరిక్ మెర్జ్ ఈయన క్రిస్టియన్ డెమోక్రటిక్ పార్టీ ఏమిటంటే ఇది ఒక అలయన్స్గా ఏర్పాటు కావడం జరిగింది ఇప్పటి ప్రభుత్వం. క్రిస్టియన్ డెమోక్రటిక్ పార్టీ మరియు క్రిస్టియన్ సోషల్ పార్టీగా చెప్పుకోవచ్చు. క్రిస్టియన్ సోషల్ పార్టీ, ఈ రెండు పార్టీలతో కలిసి ఇక్కడ సోషల్ డెమోక్రటిక్స్ పార్టీ కూడా SDP కూడా వీరికి మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ మూడు పార్టీలతో అలయన్స్గా ఏర్పడి ఈ 325 సీట్లను వీరు సాధించడం జరిగింది. ఎవరి నేతృత్వంలో సార్? ఫ్రెడరిక్ మెర్జ్ నేతృత్వంలో. ఇటీవల జర్మనీకి నూతన ఛాన్సలర్గా ఎన్నికైన వ్యక్తిగా మనం ఎవరిని చెప్పుకుంటాం? ఫ్రెడరిక్ మెర్జ్ను చెప్పుకుంటాం. ఓకే, ఇంకా నెక్స్ట్ పాయింట్ ఏమిటి అంటే ఇటీవల మన కేంద్ర ప్రభుత్వం కేంద్ర రోడ్డు రవాణా హైవే మంత్రిత్వ శాఖ వారు ఒక కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఏమిటి అంటే రోడ్డు ప్రమాద బాధితులకు, రోడ్డు యాక్సిడెంట్ విక్టిమ్స్ కోసం ఉచితంగా 7 రోజుల పాటు, ఉచితంగా అంటే మొదటి 7 రోజుల పాటు నగదు రహిత వైద్య చికిత్సను అందించడం ఎప్పటి నుండి ప్రారంభించబడింది అంటే మే 7 నుండి ప్రారంభించబడిందండి. అంటే ప్రతి వ్యక్తికి కూడా రోడ్డు ప్రమాదంలో గాయపడిన వ్యక్తికి వెంటనే దగ్గరలో ఉన్న ఆసుపత్రులకు వారు నిర్దేశించిన, అంటే మన కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన హాస్పిటల్లో 1,50,000 రూపాయల వరకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. నగదు రహిత చికిత్సను అందించనున్నారు. మరి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న అన్ని హాస్పిటల్లో వీరు చికిత్సను అందిస్తారా అంటే లేదండి, కేవలం నిర్దేశిత హాస్పిటల్లో. ఎన్ని రోజుల వరకు సార్? మొదటి నుండి 7 రోజుల వరకు చికిత్సను వీరు అందించనున్నారు. 7 రోజుల వరకు చికిత్సను అందించనున్నారు. ఎవరు ప్రారంభించారు దీన్ని అంటే మన కేంద్ర రోడ్డు రవాణా హైవేల శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. ఏ రోడ్డుపై జరిగిన జాతీయ రహదారులు కావచ్చు, అదేవిధంగా రాష్ట్రీయ రహదారులు కావచ్చు, ఏ రహదారిపై ప్రమాదం జరిగినా కూడా 7 రోజుల వరకు ఎంత అండి? ఈ పాయింట్ గుర్తుంచుకోవాలండి. 1,50,000 ప్రతి వ్యక్తికి, ఒక వ్యక్తికి ఎంత అండి?
50,000 రూపాయల నగదును తర్వాత వీరు హాస్పిటల్స్కు మన కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చెల్లించబడుతుంది. ఇది ఎప్పటి నుంచి అంటే May 7 నుండి ఇది అమల్లోకి రానుందని చెప్పుకోవచ్చు. ఎవరి కోసం ఉద్దేశించింది స్కీమ్ అంటే ఈ చికిత్స అంటే రోడ్ యాక్సిడెంట్ విక్టిమ్స్ అంటే రోడ్డు ప్రమాద బాధితుల కోసం మన కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన కార్యక్రమంగా దీన్ని చెప్పుకుంటామండి. ఇది నేషనల్ అఫైర్స్లో భాగంగా దీన్ని డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, మరి ఇవి ఈరోజు మనం చూసిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాలుగా డిస్కస్ చేసాం.